ఎంబీ లాలన కులాల గురించి మాట్లాడలేరు నా జీవితంలో నిపు కులం పాటించే మతం పాటించే కానీ ధర్మాన్ని పాటించను నా జీవితంలో నిపు కులం పాటించే మతం పాటించే hey i have seen this one i'm వాస్తవానికి నా జీవితంలో కులం లేదు మతం లేదు ప్రాంతం లేదు నేను మానవత్వాన్ని జాతీయతని గౌరవిస్తాను చాలు చాలు బాబూ నాటకాలు చాలా చూచావుల మేము ఎవ్వడు మా కులం నుంచి ముఖ్యమంత్రి అవ్వలేదు మీరు ఓటేయండి ఐ చూపిస్తాం ఐ ఆమ్ అన్ అన్ అపాలజిటిక్ సన్నాతని అంటే కన్ఫ్యూజన్ వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారా మనల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా అంటే వాళ్ళు కన్ఫ్యూజ్ కావట్లేదు వాళ్ళు స్థిరత్వంతోనే ఉండి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు నా జీవితంలో ఎప్పుడు కులం పాటించే మతం పాటించే அச்சி அவத்தம் பத்தப் பத்தகம் பரமதிரத்தரம் மோசம் நீச்சம் நிக்ருஷம் அசல் நிலாட்டோடிக்கு நீங்கள் மாட்டலாட்டப்